భీమవరం టౌన్ నుంచి బయలుదేరామండి. ఎక్కడికి అనుకుంటున్నారా? సింహాచలం అండి. సింహాచలం శ్రీ సింహాద్రి అప్పన్న స్వామివారి గిరి ప్రదక్షిణకు బయలుదేరామండి. అయితే అది సింహాచలం మొత్తానికి ట్రైన్లో బయలుదేరి వచ్చామండి. స్వామివారి గిరి ప్రదక్షిణ వద్దామని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసామండి మేము. కొబ్బరికాయ కొట్టి ముందుగా కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేయాలంట. అలాగే వెళ్ళి ముందు ఒక ఫోటో తీసుకున్నామండి. మా వాడు చూడండి అప్పుడే పడుకుని పోతున్నాడు. అయితే జనం మాత్రం చాలా ఎక్కువ వచ్చారండి. ఈ వీడియో మాత్రం చివరి దాకా చూడండి. మేము ఎన్ని ఎన్ని ఆటంకాలు అన్నీ దాటుకొని స్వామివారి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసిన కానించి అలాగే చివరి దాకా హ్యాండింగ్ చేసేదాకా కూడా చూడండి, మీకు తెలుస్తుంది. కానీ జనం మాత్రం చాలామంది వచ్చారండి. చాలామంది అంటే చాలామంది, లక్షల్లో వచ్చారండి, లక్షల్లో అస్సలు. అయితే గిరి ప్రదక్షిణకి మొత్తం 32 కిలోమీటర్స్ అంటండి. సింహాచలం టెంపుల్ దగ్గర స్వామివారి మధ్యాహ్నం 2:30 ఆ టైంకి రథం బయలుదేరుతుంది అంటండి. అదిగోండి సింహాచలం గిరి ప్రదక్షిణ, హనుమంతువాక, విశాఖపట్నం నగర్, అప్పగా అలాగే NAD, Gopalapatnam, Prahladpuram, Simhachalam temple అంటండి. అయితే మేము స్టార్టింగ్ కొబ్బరికి కొట్టి స్వామివారికి స్వామిని గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తామని మేము బయలుదేరామండి. మాలాగే చాలామంది భక్తులు కూడా అలాగే బయలుదేరారు. కానీ వైజాగ్ ప్రజలు ఎక్కడికక్కడ ఎవరికి కావలసిన సదుపాయం వాళ్ళు చేశారండి. ఎవరికి తోచిన సహాయం వాళ్ళు చేశారు. ప్రజలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా, అలాగే స్వామివారి టెంపుల్కి సంబంధించిన మన అందరూ కూడా ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా భక్తులకి స్టార్ట్ చేశారండి. చాలామంది 80% చెప్పులు లేకుండా నడిచారండి స్వామివారి గిరి ప్రదక్షిణ. మొత్తం 32 కిలోమీటర్స్ అంట మొత్తం. అయితే 20% కొంతమంది వాళ్ళు ఇష్టం అండి. కానీ మేము అయితే మాత్రం మా ఫ్రెండ్స్ మేము చెప్పులు లేకుండా స్టార్ట్ చేసామండి. అయితే జనం చూసారా ఎంతమంది ఉన్నారో, లక్షల్లోనండి. ఎక్కడా ఖాళీ లేవండి. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళ, ఒకళ్ళ తర్వాత ఎక్కడైనా ఇక్కడ ఖాళీ ఉంటుంది అని లేదండి. ఎక్కడా ఖాళీ లేదు, అలా నడుస్తూ ఉండడమే. అలాగే పోలీస్ సిబ్బంది కూడా అందరినీ కూడా నియంత్రించి అందరినీ ఎక్కడికక్కడే అందరికీ వాళ్ళకి కావాల్సిన వాళ్ళ సదుపాయాలు చూసి అందరినీ కంట్రోల్గా చేసి మొత్తానికి బయలుదేరామండి అందరం కూడా.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి స్వామి
ఇదిగో ఇంచుమించు 5 కిలోమీటర్స్ వచ్చామండి ఇక్కడికి మేము.
వావ్,
జనం మాత్రం అలా స్వామివారిని తలుచుకుంటూ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేశారండి.
సింహాద్రప్పన్న స్వామి వారు
32 కిలోమీటర్స్ అంటే చాలా దూరం కదండి.
ఎంతమంది వెళ్తున్నారు చూసారా?
అయితే మేము స్వామివారి రథం బయలుదేరగానే వచ్చామండి, బయలుదేరామండి మేము కూడా. అందరూ కూడా కొబ్బరికాయ కొట్టి రథం బయలుదేరినంటే బయలుదేరుతారంట.
ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ జనం, ఎక్కడికక్కడ జనం ఎంత అంతా కదండి. స్వామివారికి భక్తులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా టిఫిన్లు అవనాయి, అలాగే మజ్జిగలు అవనాయి, వాటర్ బాటిల్స్ అవనాయి, అలాగే డ్రింక్స్ అవనాయి, ఎక్కడికక్కడ ప్రజలందరూ కూడా ప్రజలందరూ సహకరించారంటే విశాఖపట్నం ప్రజలు. అదిగో చూడండి, పక్క నుంచి హాయ్ చెప్పుకుంటూ వెళ్తున్నారు మా ఛానల్కి. అయితే ఇక్కడ కొంచెం మేము కూర్చున్నామండి. కూర్చున్నగానే స్వామివారు మమ్మల్ని దాటుకొని అదిగో వెళ్తున్నారండి రథం మీద. స్వామివారి రథం మీద ఇలా 32 కిలోమీటర్స్ కూడా రథం మీద రౌండ్ 30 కిలోమీటర్స్ స్టార్ట్ చేసి మధ్యాహ్నం 2:30కి స్టార్ట్ చేసి స్వామివారి వెనకాల మొత్తం అందరూ బయలుదేరుతారండి. స్వామివారు అందులో ఉన్నారండి. 32 కిలోమీటర్స్ రౌండ్ అయిపోయిన తర్వాత స్వామివారు కొండపైకి వెళ్ళిపోతారంటండి. అయితే జనం మాత్రం చాలామంది వచ్చారండి. మంచిగా అలంకరించారు చూసారా స్వామివారి రథాన్ని, ఫ్లవర్ తోటి మంచిగా చాలా బాగా అలంకరించారండి. స్వామివారు చూడండి అందులోని దివ్యమనంగా ఎలాగున్నారో ఆహాహా స్వామివారు. అయితే జనం మాత్రం అదిగో స్వామి ఇదిగో స్వామి గోవిందా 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 అనుకుంటూ అందరూ బయలుదేరారండి స్వామివారి వెనకాలే. కానీ ఇలాంటిది ఒక్కసారైనా వెళ్ళాలండి మనం జీవితంలో, ఒక్కసారైనా సరే మనం కన్ఫామ్గా వెళ్ళాలండి ఈ గిరి ప్రదక్షిణకి. వెళ్ళి స్వామివారి కృపకి అందరూ కూడా పాత్రలు అవ్వాలండి. స్వామివారి గిరి ప్రదక్షిణకి జీవితంలో ఒక్కసారైనా వెళ్ళాలండి. అయితే నెక్స్ట్ 2025లోని జూలై 9ని మళ్ళీ గిరి ప్రదక్షిణ స్టార్ట్ అంటండి. అంటే ఆ ఒక్కరోజు 9వ తారీఖు మధ్యాహ్నం 2 గంటల నుంచి స్టార్ట్ అవుతుందండి. అదిగో 8 కిలోమీటర్స్ కంప్లీట్ చేసామండి మేము. స్వామివారు రథం దాటేటప్పటికి మేము 8 కిలోమీటర్స్ కంప్లీట్ చేసుకొని అలా స్టార్ట్ చేసేటప్పటికి అలా కొంచెం లైట్లు స్టార్ట్ అయ్యాయండి. అప్పుడే అంటే చీకటి పడుతుంది. నెక్స్ట్ హనుమంతవాక దగ్గరలోని చీకటి పడుతుందని అనుకుంటున్నామండి మేము. మా ఫ్రెండ్స్ మేము అలా బయలుదేరేమండి మొత్తం అందరం. ఒక్కసారైనా వెళ్ళాలా, ప్రతి ఇయర్ వెళ్ళాలా వెళ్ళాలనుకుంటున్నాం, కానీ వెళ్ళలేకపోయాం. ఇయర్ కన్ఫర్మ్ వెళ్ళామండి. ఇదిగోనండి హనుమంతవాక వచ్చామండి మొత్తానికి మేమైతే. చీకటి ఫుల్గా పడిపోయిందండి హనుమంతవాక రాబోతుకి. ఇక్కడ కొంచెం కూర్చున్నామండి మేము అందరమేనే. కానీ అప్పటికే మాకు కూడా కొంచెం కాళ్ళు పీకుతున్నాయండి. కానీ స్వామివారు నువ్వే మాకు మార్గం చూపించు స్వామి అని చెప్పి ఇక్కడ ఒక ఫోటో తీసుకొని బయలుదేరామండి మేము కూడా. ఎక్కడికక్కడ ప్రజలు మాత్రం ఎక్కడా ఖాళీ లేరండి, ఎక్కడా ఖాళీ లేరు. అయితే సీతమ్మధార దగ్గరలోకి వచ్చామండి మేము. ఇక్కడ అదిగోండి బిస్కెట్ ప్యాకెట్లు, లేస్ ప్యాకెట్లు ఎవరికి తోచిన విధంగా వాళ్ళు భక్తులకు సహాయం చేస్తున్నారండి, వాళ్ళకి కావాల్సిన విధంగా.
అదిగోండి వంట వార్పు ప్రోగ్రాం కూడా మొదలెట్టారు. అంటే వెజిటబుల్ బిర్యానీ అవని, టిఫిన్లు అవనయ్యి, ఉప్మాలు అవనయ్యి, ఎవరికాలు అందరూ కూడా ప్రజలు నిజంగా హనుమంతవాక, సీతమ్మధార, ఎన్ఏడి మొత్తం వాళ్ళందరూ కూడా ఆ ప్రజల చుట్టుపక్కల రోడ్డు దగ్గరలో ఉన్న చుట్టుపక్కల ప్రజలందరూ ఎక్కడెక్కడి నుంచో వచ్చి తమకు తోచిన ఆర్థిక సహాయం అండి. మజ్జిగ అవనయ్యి, పాలు అవనయ్యి, టిఫిన్ అవనయ్యి, వాటర్ బాటిల్స్ అవనయ్యి, ప్యాకెట్స్ అవనయ్యి, ఇంకా వాళ్ళకి తోచిన విధంగా వాళ్ళందరూ ఇస్తున్నారండి వాళ్ళ భక్తులకి. అయితే మాకు ఆకలేసిన దగ్గరల్లా కూడా ఏదో ప్రసాదం కింద తినేసి మేము బయలుదేరుతున్నామండి. అలాగని ఎక్కువ తినకూడదండి, ఎక్కువ తింటే కనుక ఎవరు నడవలేరు. కాబట్టి తక్కువ తక్కువ తినే అందరూ కూడా నడవాలి. 32 కిలోమీటర్స్ అంటే కన్ఫామ్గా ఈరోజు 2:30 నుంచి మొదలెడితే రేపు మధ్యాహ్నానికి అంటే 24 అవర్స్ అండి. మ్యాక్సిమం కొంతమంది పిల్లలు కొంతమంది అయితే కనుక మ్యాక్సిమం నైటు 2:00కల్లా అయిపోతుందండి. ఇదండి ఇక్కడ ఒక ఫోటో తీసుకున్నామండి మేము. ఇక్కడ నిలబడి స్టార్ట్ చేసామండి. మళ్ళీ ఇంకా ఆగకూడదని ఇక్కడ ఒక లేస్ ప్యాకెట్, ఒక బిస్కెట్ ప్యాకెట్ తీసుకొని, ఒక వాటర్ బాటిల్ తీసుకొని మళ్ళీ తినుకుంటూ స్టార్ట్ చేసామండి. కానీ మా ఇప్పటికే చెమటతో మొత్తం మా బట్టలు అయితే తడిసిపోయాయండి. కానీ జనం మాత్రం ఎక్కడ గాలి వేసలేనంత జనం అండి. స్వామివారిని మాత్రం ఎక్కడికక్కడ స్వామివారిని అలంకరించి భక్తులకి చూపిస్తున్నారండి.
Hello hello
ఒక కిలోమీటర్కి కిలోమీటర్ కూడా స్వామివారిని CMR వారు ఇది అలంకరించారండి.
hello hello. తొందరగా ఫోటో తీసుకుని వెళ్ళిపోండి. అంతసేపు నుంచి వెనకాల వాళ్ళకి ఇబ్బంది అవుతామా?
అయితే వాళ్ళే చూశారు, వాళ్ళు ఇక్కడ అలంకరించి స్వామివారి ఒక్కసారి దర్శనం చేసుకుని స్వామివారి బొట్టు పెట్టుకొని మళ్ళీ బయలుదేరితే మళ్ళీ మనకి ప్రాణం లేచి వచ్చినట్టేనండి.
మీరు ఫోటోస్ పెట్టుకుని వెళ్ళిపోండి, తొందరగా వెళ్ళిపోవాలి. మొబైల్ ఫోన్ జాగ్రత్త అమ్మా, మీరు మొబైల్ ఫోన్ జాగ్రత్త పెట్టుకోండి. అలాగే మీ విలువైన వస్తువులు జాగ్రత్త భద్రపరచుకోండి.
చూసారా? అయితే వెనకాల భక్తులు ఉన్నారు, పదండి అంటున్నారు అందరూను. మేము కూడా ఒకసారి దండం పెట్టుకొని మనస్ఫూర్తిగా మళ్ళీ బయలుదేరామండి. సీతమ్మధార దాటుతున్నాం మేము.
వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద.
చూసారా జనం చూసారా? కానీ ఎవ్వరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా హాయిగా హ్యాపీగా వెళ్ళామండి. అయితే గిరి ప్రదక్షిణ రోజునాడు మాత్రం సింహాచలం వైజాగ్లో కన్ఫామ్గా స్వామివారి కృప వల్ల వర్షం పడుతుందంటండి. ఆ రోజు నిజంగా ఆ రోజు పడ్డది వర్షంలో. అంటే ఎక్కువ కాదండి, అలా తడుచుకుంటా నానుకుంటా సరదాగా హ్యాపీగా స్వామివారిని దర్శనం చేసుకున్నందుకు బయలుదేరామండి గిరి ప్రదక్షిణ మొత్తం 32 కిలోమీటర్స్. అయితే ఇక్కడ ఒక అపార్ట్మెంట్స్ వాళ్ళు ఉన్నారండి. అపార్ట్మెంట్స్ వాళ్ళు నిజంగా చాలా మంచి పని చేశారండి. వాళ్ళు వాళ్ళు మాకు అప్పటికే కాళ్ళు చాలామందికి అండి, మాకే కదా అందరికి కూడా కాళ్ళు వాసిపోయి నడవలేకపోతున్నాము. అపార్ట్మెంట్ వాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కూడానండి, చిన్న పెద్ద అని లేకుండా అందరు కాళ్ళు పట్టుకొని మసాజ్ చేశారండి. ఒక ఆయిల్ పెట్టారండి. అది ఆయిల్ చాలా బాగా పనిచేసింది. వాళ్ళు అంతా వాళ్ళే ప్రాసెస్ చేశారండి. వెళ్ళిన వాళ్ళందరికీ చాలా మర్యాదగా కూర్చోబెట్టి చాలా బాగా చేశారండి. నిజంగా మా పుణ్యం అంతా కూడా వాళ్ళదేనండి. మేము ఎన్ని కిలోమీటర్లు నడిచినా సరే మాకు ఎంత సేవ కష్టపడాలని నిజంగా వాళ్ళు చేసిన పనికి చిన్న మాటలో చెప్పలేమండి. చాలా బాగా చేశారండి వాళ్ళు మాత్రం. అపార్ట్మెంట్స్ వాళ్ళకి నిజంగా thank you so much అండి. అందరి కాళ్ళు కూడా బాగా చేశారండి మసాజ్ మాత్రం. అక్కడి నుంచి మళ్ళీ బయలుదేరామండి. బయలుదేరేటప్పటికి కానీ మా వాడికి, అంటే మా వాడికే కాదండి, మాకు కూడా ఇలాగే ఉంది పరిస్థితి. మా వాడికి కొంచెం దారుణంగా ఉంది, నడలేకపోయాడు, కాళ్ళు కొంచెం వాసిపోయాయి, పాదాలు నొప్పండి అందరికీ అలాగే. చూడండి మా వాడు కొంచెం బాగా కష్టపడి నడుస్తున్నాడు. అవునండి చూసారా, కానీ స్వామివారిని అలా తలుచుకుంటూ వెళ్తున్నాడండి మా వాడైతే మాత్రం. మా వాడు వెనకాల మేము బయలుదేరాం. అలా నడలేకపోయినా సరే మా వాడే బాగా నడుస్తున్నాడండి మా మీద. అప్పటికి మా కాళ్ళు కూడా కొంచెం ఇబ్బంది పెడుతున్నాయండి. చూసారా మా వాడు చిరునవ్వుతోటి చిలకలాగా పరిగెడుతున్నాడు. అయితే నెక్స్ట్ తెల్లవారిన తర్వాత ఎన్ఏడి దగ్గరలో కూడా ఇలాగే ఒక సాయిరాం బృందం అండి. వాళ్ళు కూడా ఇలాగేనండి. అందరూ కూడా వాళ్ళు కాళ్ళుకి కొంచెం ఉపశమనం ఇవ్వనందుకు ఇదిగో కాళ్ళు చూసారా ఆయిల్ పెట్టి మర్దన చేస్తున్నారండి. అంటే వాళ్ళు చేసిన సేవ నిజంగానండి, వాళ్ళు 70, 80 ఆ ఏజ్ వాళ్ళు కూడా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు లేకుండా అందరూ కూడా చేస్తున్నారండి. చేస్తుంటే నిజంగా వాళ్ళు చేసిన సేవ చిన్నది కాదండి. వాళ్ళు ఆయిల్ రాసిన తర్వాత కొంచెం ఉపశమనం వచ్చిందండి. ఆడవాళ్ళకి ఆడవాళ్ళు రాస్తున్నారండి, మగవాళ్ళకి మగవాళ్ళు రాస్తున్నారు. ఎవరు భక్తులు నేను నడలేను అన్న భక్తులకి ఆ టైంలో అక్కడ నిజంగా వాళ్ళు దేవుళ్ళలాగా ఉంటున్నారండి. వాళ్ళు చేసిన తర్వాత కొంచెం ఫ్రీ అవుతుంది. ఫ్రీ అయిన తర్వాత మళ్ళీ జనం వాళ్ళకి నమస్తే నమస్కారం చెప్పి నిజంగా బయలుదేరుతున్నారండి అందరూ కూడా. అయితే ఇలాంటి కార్యక్రమం నిజంగానే వాళ్ళకి చాలా నేను ఎప్పుడు చూడలేదండి. ఇలాంటి కార్యక్రమం నేను ఎప్పుడు చూడలేదండి. అలా దారి పొరుగునని చాలా దగ్గర రెండు దిక్కల కన్నా కన్ఫామ్గానండి ఆ అపార్ట్మెంట్ వాళ్ళు ఒకరు ఉన్నారు, వాళ్ళు వీళ్ళునండి. నిజంగా వాళ్ళకి వాళ్ళు చిన్న పెద్ద లేకుండా వాళ్ళు కాళ్ళు పట్టుకొని చేయడం అంటే నిజంగానండి కొంచెం చెప్పుకోదగ్గ చాలా విషయం అండి. చాలా చిన్న మాట నేను ఆ మాట అండి, చాలా పెద్ద విషయం అండి చెప్పుకోదగింది. అయితే మొత్తానికైతే మేము దగ్గరలోకి వచ్చామండి.
మరుసటి రోజు నాడు 11 అయిపోయింది. అప్పటికి వర్షంలో కూడా తడిసాము, కొంచెం బట్టలు కూడా మార్చామండి. మార్చి మధ్యలో బ్యాగ్ పట్టుకెళ్ళాం కదండి, వర్షంలో తడడం వల్ల మధ్యలోనే మార్చుకొని దగ్గరకు వచ్చామండి. అయితే నెక్స్ట్ ఇయర్ ఎంతమంది వస్తారు ఏంటి మీరు కన్ఫామ్గా నాకు కామెంట్ రూపంలో చెప్పండి, మనం అక్కడ కలుసుకుందాం. బాయ్. అయితే మళ్ళీ మనం ఎక్కడైతే కొబ్బరికాయ కొట్టామో అక్కడ మళ్ళీ స్వామివారిని ఏర్పాటు చేస్తారండి. అక్కడ కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఈ గిరి ప్రదక్షిణ కంప్లీట్ అవుతుందండి. అయితే కొంతమంది వీలైన వాళ్ళు వెళ్ళి మళ్ళీ పైన కొండ మీదకి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుంటారండి. వీలు కాని వాళ్ళు మాత్రం నెక్స్ట్ టైము 1 మంత్లో ఎప్పుడైనా సరే స్వామివారి కొండపైకి వెళ్ళి దర్శనం చేసుకుంటారండి. అయితే చాలా హ్యాపీగా మేము కంప్లీట్ చేసామండి మొత్తం స్వామివారి గిరి ప్రదక్షిణ అయితే మాత్రం. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మీరు అందరూ రండి, నేను కూడా వస్తాను, మీరు కూడా రండి స్వామివారి గిరి ప్రదక్షిణకి. మర్చిపోకండి, డేట్ వచ్చి 2025 జూలై 9వ తారీఖుని. ఓకే, బాయ్ బాయ్ అందరికీ. Thank you so much అండి.